వన్యప్రాణులను దగ్గర నుంచి చూడాలంటే జూకో లేక సఫారీకో వెళ్ళినప్పుడే సాధ్యమవుతుంది. సఫారీలకు వెళ్ళినప్పుడు పర్యాటకులకు వింత వింత అనుభవాలు ఎదురవుతాయి. అక్కడి జంతువులను దగ్గర నుంచి చూస్తారు. ఆ జంతువులు కూడా వారిని ఏమీ చేయవు. వారంతా తమ మిత్రులే అన్నట్టుగా పర్యాటకుల వాహనాలపైకి ఎక్కి అవి కూడా కాసేపు ఎంజాయ్ చేస్తాయి. కానీ ఆ సమయంలో పర్యాటకుల గుండె దడదడలాడుతుంది. ఏ క్షణంలో దాని మూడ్ మారి తమపై దాడి చేస్తుందోనని భయపడుతుంటారు. తాజాగా బెంగళూరులో సఫారీల వ్యానుపై chirutha అటాక్ చేసింది. దాంతో తీవ్ర భయాందోళనకు గురయ్యారు పర్యాటకులు. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నెటిజన్లు షాక్ అవుతున్నారు. బెంగళూరు నగర శివారు బన్నేరుఘట్ట జాతీయ ఉద్యానవనానికి పర్యాటకులతో ఓ మినీ బస్సు వచ్చింది. అలా పార్కులో జంతువులను చూపిస్తూ బస్సు ముందుకు కదులుతోంది. ఇంతలో ఓ chirutha ఒక్కసారిగా బస్సు మీద అటాక్ చేసింది. ఆ మినీ బస్సు కిటికీ ఓపెన్ చేసి ఉండటంతో అందులోంచి బస్సులోకి ప్రవేశించేందుకు chirutha ప్రయత్నించింది. దాంతో బస్సులోని పర్యాటకులు భయంతో కేకలు వేశారు. chirutha పదే పదే బస్సు ఎక్కే ప్రయత్నం చేసింది. అయితే కిటికీకి గ్రిల్ ఏర్పాటు చేసి ఉండటంతో దానికి సాధ్యం కాలేదు. chirutha పదే పదే కిటికీపైకి దూకుతూ గ్రిల్ మెష్ను తొలగించేందుకు ప్రయత్నించడంతో బస్సులోని పర్యాటకులు భయపడ్డారు. వెనకే వస్తున్న మరో సఫారీ బస్సులోని ప్రయాణికులు ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలను తీశారు. ఆదివారం సాయంత్రం ఈ ఘటన జరిగింది. అయితే పర్యాటకులకు ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. పర్యాటకులు ఒకింత భయపడినా ఆ తరువాత చిరుతను అంత దగ్గరగా చూసినందుకు ఆనందంతో కేరింతలు కొట్టారు.